అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక పద్దెనిమిదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ గురువారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి విజయం వచ్చేదో చెబుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగోడి ఏరంగోడి మీద విజయం సాయిస్తుందో చెబుతాను అలాగే జాన్ల ప్రకారంగా కూడా ఏరంగోడి ఏ రంగోడి మీద విజయం సాగిస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి చూసి మీకు ఏం అర్థమైందో అర్థం కాలేదు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ లింకులు ఉన్నాయి ఇంటర్నేషనల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్స్ లింకులు కూడా అయితే ఉన్నాయి ఇంటర్నేషనల్ వెళ్ళి ఫాలో అయితే అవ్వండి అండి సో ఇంకా మనం లెట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈ రోజు మనకు వచ్చేసరికి పుష్యమి ఉదయం ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో వచ్చేసరికి కాగ అనేది కోడి పింగళ మీద బిజినెస్ చేస్తుంది పసింగల కాగ వచ్చేసరికి నలుగురు మించిన కాకి మీద బిజినెస్ చేస్తుంది పింగళ అనేది నెమలి డాగ మీద బిజినెస్ చేస్తుంది నెమలి డాగ వచ్చేసరికి కాకి మీద బిజినెస్ చేస్తుంది కోడి అనేది నెమల మీద బిజినెస్ చేస్తుంది ఇవ్వండి మనకి పుష్పమిలో ఇవ్వండి మనకి పుష్షమి నక్షత్రంలో గెలిచేవి ఓడేవి గుర్తుపెట్టుకోండి ఈ నక్షత్రం మనకి ఉదయం ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు అయితే ఉంటుంది ఆ తర్వాత నుంచి రెండో నక్షత్రం అశ్లేష దీంట్లో వచ్చేసరికి కాక అనేది నల్లబొర్ర ఎర్రకోడి అలాగే పిచ్చుకువనే కోడి మీద విజిన్సాస్తుంది పసింగల కాకి డాగ మీద విజిన్స్ంది పింగళ అనేది తొమ్మిది ఉన్న కాకి మీద విజన్సాయిస్తుంది అనేది డాగ మీద విజిన్సా ఇస్తుంది ఇవన్నీ మనకి అశ్లేషలో గెలిచేవి గుడివి గుర్తుపెట్టుకోండి ఎవరైతే నక్షత్రం పరంగా అనేది వేసుకుంటారో మనకి ఈరోజు మొత్తం రెండు నక్షత్రాలు నడుస్తూ ఉండేది పుష్పమి ఉదయం ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఆ తర్వాత నుంచి రెండో నక్షత్రం ఆశ్లేష అనేది మనకి నడుస్తూ ఉండద్ది అండి ఇంకా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకి ఇది తొలి జాము అండి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండేది దీంట్లో మనం ముసుకొచ్చేసరికి ఏంటంటే డాగ పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది దీంట్లో మనకి చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డాగ పింగళ ఎర్ర కక్కరాయి ఎర్ర ఎర్రమైల ఎరుపు మించిన బర్రెల ఎర్రకోడి పచ్చగాకి కోడి గేరువ ఎర్రపూల ఇవనేవి మనకి ఈ జాములో చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక మనకి కోడి కాకి మైల నెమల పచ్చకాకి కాకి నెమలి కక్కరాయి నల్ల బొట్ల నల్ల నల్లబూర పచ్చకాకి నల్ల బొంగుల అబ్రాసు ఇవనేవి ఈ చూపులు ఓడిపోతాయి ఇంకా రెండో జాము ఇది వచ్చేసరికి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడి కాకి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి కాకి డాక నల్లకట్టు రసంగి కోడి నల్ల మైల గట్టి కాకి బూడిదరంగు మైల కాకి కాకిడాగ కోడి పచ్చకాకి డాగ కోడి రసంగి కోడి మైల ఇవన్నీ విజయంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నెమలి పింగల గౌడి నెమలి పిచుకుబ పిచుకుబోర నెమలి అలాగే శుద్ధ నెమలి కాకి నెమలి పింగల నల్లబొట్ల సేతువ ఎర్రబొట్ల బొట్ల నెమలి కక్కరాయి కోడి కక్కరాయి పిచుకువనే గోడు నెమలి అబ్రాసు ఇవన్నీ ఈ జాము చూపులు ఓడిపోతాయి ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమలు కానీ కాకి డాగ కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఎరుపుని మించిన నెమలి పర్ల ఎర్ర అబ్రాసు శుద్ధ డాగ నెమలి పర్ల కాకినామలు శుద్ధడాగా పసింగల కాకి ఇవనవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కోడిమైల కోడి మైల కోడి తెల్లమైల కోడి ఎర్ర మైల గంధ ఎర్ర సేతువ గంధ బోట్ల తెల్ల తెల్లక్రాయి కోడి చూపు రసంగి ఎర్ర మైల రంగు మైల ఇవనేవి చూపులు ఓడిపోతాయి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండేది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కాకి బెంగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది అండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పచ్చకాకి నల్ల నల్లపర్ల నల్ల బొట్ల సేతువ గౌండ్ నెమలి నల్లకట్టు రసంగి నల్లకక్కరాయి నల్ల కాకి పెట్టమారు ఇవనేవిజాలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కోడి డాగ ఎర్ర కక్కరాయి ఎర్ర మైల ఎర్రబొట్ల సేతవ కోడి రసంగి కోడి పింగల ఎర్ర అబ్రాసు గేరువా ఇవనేవి ఈజాన్లో మనకు వచ్చేసరికి చూపులకి ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి నాలుగో జాములు గెలిచేవి ఓడేవి ఇవి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము మూడో ముప్పై ఆరు నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనకి ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడి డ్యాములు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి అలాగే నెమలి సేతువ కోడి నెమలి రసంగి కోడి నెమలి డాగ కక్కరాయి పసింగల అబ్బ్రాసు నెమలి పర్ల తెల్ల బొంగల పచ్చకాకి ఇవనేవి ఈ మనకి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ కాకి డాగ పర్ల గట్టి కాకి డాగ పెంగల నల్ల నెమలి నల్ల అబ్బ్రాసు గట్టి కాకి నెమలి సొంత డాగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకు సో ఫ్రెండ్స్ మరి ఇవన్నీ గెలిచేవి ఓడేవి ఐదో ఐదోజాములో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆరోజాము ఇది ఉదయం ఆరు సారీ సాయంకాలం ఆరింటిగా నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్రపూల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక డాగ పెంగల ఎర్రబొట్ల సెతువ సుత్త డాగ కోడి డాగ కోడి ఎర్రకరాయి కోడి పెంగల కోడి రసంగి ఇవనేవి జాములు చూపులకి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కాకినామలి నల్లగట్ట అబ్రాసు నెమలి అబ్రాసు బాగా పసింగల కాకులు అలాగే కట్టు కాకులు ఇవి అనేవి ఈ జాములో చూపులకి మనకు వచ్చేసరికి కోడిపోత సో ఫ్రెండ్స్ మరి ఇవ్వండి ఆరో జాంలో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఇది ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడికాకులు కోడి కాకి గనక కనుక వాడుకుంటే కోడి కాకి డాగులు వాడుకుంటే చూపులు ముసుక్కి మనకి చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి డాగ కోడి కాకి నల్లకట్టు రసంగి నల్లమైల పచ్చ డాగ ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా చూపులు ఓడిపోయి చూసుకుంటే కనుక నెమలి పింగల గోడి నెమలి ఎర్ర నెమలి ఎర్ర అబ్బరాసు ఎర్ర పింగల ఇవనేవి చూపులు ఓడిపోతాయి ఈ జాములు ముసుక్కు వచ్చేసరికి మనం ఏంటంటే కోడి కాకి డాగలు కనుక వాడుకుంటే మనకి ఈ జాములు ముసుక్కి చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆఖరిజాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే నెమలి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఎర్ర నెమలి కాకి డాగ పర్ల ఎర్ర అబ్బరాసు శుద్ధ డాగ కాకి నెమలి నెమలి అబ్బరాసు పసింగల కాకి డాగ పచ్చ నెమలి అలాగే ఎరుపు మించిన కాకి డాగ ఇవనేవి జానంలో మనకి చూపులకి గెలుస్తాయి ఇంకా చూపులు ఓడిపోయి చూసుకుంటే గనక రంగు మేళా కోడి కోడిని కోడి కోడి నల్ల మైలా కోడి రసంగి కోడి డాగ మిరప్ప డాగ అలాగే చంద్రపక్కల డాగ డాగ పెంగల గంధ బొట్ల సేదువ ఇవనేవి చూపులకి ఓడిపోతాయి ఈ జాంలో ఇంకా దిక్కు అనేది చూసుకుంటే గనక ఈరోజు మనకు వచ్చేసరికి మన కోళ్ళకి తూర్పు నుంచి పడమర వైపు వదులుకుంటే మనకు వాళ్ళకి విజయం అనేది సాధితానికి ఎక్కువైతే ఉండేది అలా కాకుండా మీరు పడమర నుంచి తూర్పు వదులుకుంటే మనకు వాళ్ళకి ఓటం అనేది వస్తుందండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి మనకు వచ్చేసరి దిక్ అనేది సో ఈ వీడియోలో వచ్చేసరికి నేను మీకు నక్షత్రపరంగా పరంగా గెలిచే చెప్పాను అలాగే జాముల ప్రకారంగా గెలిచే చెప్పాను అలాగే మన కోళ్ళని ఏదికున వదులుకుంటే కూడా మన కోళ్ళకి విజయం విజయం అనేది వచ్చిందో కూడా ఈ వీడియోలో అయితే చెప్పాను సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అనుకుంటున్నాను సో ఫ్రెండ్స్ ఈ వీడియోని అయితే మన కోళ్ళ మిత్రులకి గ్రూపుల్లోకి షేర్ చేయండి మన వీడియోకి